Hello friends, welcome back to Ashok EV vlog channel. ఈరోజు వీడియో వచ్చేసి ఓలా రిలేటెడ్గా ఒక అప్డేట్ ఫ్రెండ్స్, ఓలా ఎలక్ట్రిక్ రిలేటెడ్గా. అదేంటంటే మీ అందరికీ తెలుసు, ఇంతవరకు ఏథర్ వాళ్ళు, చేతక్ వాళ్ళు మాత్రమే స్మార్ట్ ఫీచర్స్కి ఎక్స్ట్రా అమౌంట్ ఛార్జ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏథర్లో వచ్చేసి ప్రోప్యాక్ అని ఉంటుంది, 13,000 నుంచి 20,000 దాకా అయితే ఛార్జ్ చేస్తారు మోడల్ బట్టి. అదేవిధంగా చేతక్లో వచ్చేసి టెక్ ప్యాక్ అంటారు, 5,000 దాకా అయితే ఛార్జ్ చేస్తారనమాట. ఆ అమౌంట్ మీరు ఎక్స్ట్రా పే చేస్తేనే మీకు సర్టెన్ టైం వరకు స్మార్ట్ ఫీచర్స్ ఎనేబుల్ అవుతాయి. తర్వాత మళ్ళీ ఇయర్లీ మనము తర్వాత సమ్ అమౌంట్ పే చేసి రెన్యూ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది ఏ దాంట్లో, ఏథర్లో, చేతక్లో. ఇంతవరకు ఓలా ఎలక్ట్రిక్ వాళ్ళు తమ స్మార్ట్ ఫీచర్స్ని వాళ్ళ దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఆన్బోర్డ్ నావిగేషన్ కానీ, తర్వాత వాట్సాప్ నోటిఫికేషన్ రిలేటెడ్ కానీ, కాల్స్ ఇన్ఫర్మేషన్ కానీ అలాంటివన్నీ ఫ్రీగా ఇచ్చేవాళ్ళు అనమాట. ఇది చాలా బెటర్ అనుకునేవాడిని ఇంతవరకు నేనైతే. సో ఈ విధంగా ఓలా ఎలక్ట్రిక్ వాళ్ళు ఏథర్, చేతక్ బాట్లోనే వీళ్ళు కూడా ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఛార్జ్ చేయబోతున్నారు. 5,000 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు. దానికి వచ్చేసి పేరు ప్రో ప్యాక్ అని చెప్పడం జరిగింది. సో ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఒక రేటు ఒకటి ఉంటుంది. అదేవిధంగా మీకు ప్రో ప్యాక్ కావాలనుకుంటే ఎక్స్ట్రా 5,000 పే చేస్తే స్మార్ట్ ఫీచర్స్ ఎనేబుల్ అవుతాయని చెప్తున్నారు. ఇది లైఫ్ టైం అని చెప్తున్నారు. సో ఏథర్ అండ్ చేతక్ లాగా ఇంత టైం వరకు సర్టెన్ టైం పీరియడ్ అని చెప్పేసి అలా లేకుండా వీళ్ళు లైఫ్ టైం అని చెప్తున్నారు. అది కొంచెం బెటర్ అనిపించింది. బట్ ఏమంటే 5,000 రూపీస్ అయితే ఎలాగోలా ఎక్స్ట్రా అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇది ఒక అప్డేట్. అండ్ నెక్స్ట్ ఇంకో అప్డేట్ వచ్చేసి మీ అందరూ తెలుసు, ఓలాకి సంబంధించి ఓలా గ్రిడ్స్ కానీ అట్లా ఉంటాయి కదా, ఫాస్ట్ ఛార్జింగ్ గ్రిడ్స్ ఆల్మోస్ట్ చాలా ఉన్నాయని చెప్తారు, కానీ ఉన్నాయి తక్కువ, దాంట్లో పనిచేసే ఇంకా తక్కువ ఉంటాయి. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఇంతవరకు ఓలాకి సంబంధించి ఫాస్ట్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో ఫ్రీగా అయితే ఛార్జ్ చేసుకునే వాళ్ళు. ఏథర్ వాళ్ళు అయితే సమ్ 1 రూపీకి 1% లాగా అయితే ఛార్జ్ చేస్తున్నారని చెప్పడం జరిగింది. అండ్ ఓలా వాళ్ళు అయితే ఫ్రీ ఇచ్చారు ఇప్పుడు. బట్ ఇప్పటి నుంచి మీరు ఓలా ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఏవైతే ఉన్నాయో ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తాయి అన్నిటి, సో అవన్నీ మీరు ఇన్ కేస్ మీరు ఫాస్ట్ ఛార్జింగ్ యూస్ చేయాలనుకుంటే ఎక్స్ట్రాగా అమౌంట్ పే చేసే ఛార్జ్ చేసుకోవాలి. ఇంతకుముందులాగా ఫ్రీగా అయితే ఛార్జ్ చేసుకునే ఆప్షన్ లేదని చెప్తున్నారు. సో మీకు స్క్రీన్ మీద అయితే ఇమేజ్ చేస్తున్నా చూడండి. సో ఈ ఇమేజ్ ప్రకారం చూస్తే మాత్రం వాళ్ళు ఛార్జ్ చేసే అమౌంట్ చాలా అంటే చాలా ఎక్కువ అయితే అనిపించింది నాకైతే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, దీంట్లో ఒక 1 మినిట్కి 2 రూపాయల 50 పైసలు అయితే ఛార్జ్ చేస్తారంట. అంటే 2.5 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారని చెప్తున్నారు ఈ ఫోటోలో చూపిస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము. సో ఒక electric scooter Ola electric customer 116 minutes అయితే ఛార్జింగ్ పెట్టుకున్నారు. ఆ 116 మినిట్స్ గాను ఇంటూ 2.5 వేస్తే దగ్గర దగ్గర 287 రూపీస్ అయితే ఛార్జ్ అయింది. మళ్ళీ దానికి ఎక్స్ట్రాగా GST 18% అయితే యాడ్ అవుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే 339 రూపీస్ అయితే ఛార్జ్ చేశారనమాట. సో ఈ 339 రూపీస్కి ఆయన పెట్టుకుంది మొత్తం ఛార్జింగ్ కాదు, ఓన్లీ 1.66 కిలోవాట్ అవర్ మాత్రమే ఛార్జింగ్ అయితే పెట్టుకున్నారు. అదే 1.66 కిలోవాట్ అవర్ని ఇంట్లో మనం ఛార్జ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో రేట్ల ప్రకారం చెక్ చేస్తే కూడా మ్యాక్సిమంలో మ్యాక్సిమం 5 రూపాయల నుంచి 10 రూపాయల మించికైతే పోదు. అలాంటిది ఇక్కడ బయట ఇది ఏ స్టేట్దో ఎగ్జాక్ట్గా నాకు కూడా క్లారిటీ లేదు. సో ఎంత పెద్ద స్టేట్ అయినా సరే మరీ ఒకటేసారి ఇన్ని టైమ్స్ అమౌంట్ ఛార్జ్ చేస్తున్నా నాకైతే అర్థం కాలేదు.
ఏకంగా ఒక కార్కి ఎంత ఛార్జ్ చేస్తారో ఆ విధంగా అయితే ఛార్జ్ చేస్తున్నారు అనిపించింది నాకైతే. సో వీళ్ళు ఛార్జ్ చేసే అమౌంట్ అయితే చాలా ఎక్కువ అనిపించింది నా వరకు అయితే. సో చూద్దాం, ఇంతవరకు అయితే కర్నూలులో ఇంకా ఒక ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టలేదు. సో వర్కింగ్ కూడా చాలా తక్కువ ఉంటాయి, దీంట్లో చాలా కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకో అప్డేట్ వచ్చేసి సర్వీస్ రిలేటెడ్గా. ఇంతవరకు ఓలా వాళ్ళు వచ్చేసి సర్వీస్ అనేది ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. సో ఫ్రీగా ఇచ్చినప్పుడు కొంచెం చాలా నెగిటివిటీ ఉంది. అండ్ ఇప్పుడు అంటే రీసెంట్ టైమ్స్ స్టార్ట్ చేశారంటే పెయిడ్ సర్వీస్ ఇది. So paid service, so some amount అయితే ఛార్జ్ చేస్తారు. జస్ట్ లైక్ ఏథర్, టీవీఎస్, చేతక్ ఇవన్నీ అయితే ఎలాగైతే అమౌంట్ తీసుకొని సర్వీస్ అయితే ఇస్తున్నారో అదేవిధంగా ఓలాలో కూడా సమ్ అమౌంట్ అయితే ఛార్జ్ చేసుకొని ఇస్తున్నారు. బట్ ఇక్కడ నుంచి మాత్రం కొంచెం టఫ్ అవుతుంది ఓలా ఎలక్ట్రిక్ వాళ్ళకి. ఎందుకు అంటే ఇంతవరకు ఫ్రీ సర్వీస్ కాబట్టే జనాలు కొంతమంది చూసి చూసినట్టున్నారు. ఇప్పుడు డబ్బులు కట్టిన తర్వాత కూడా సర్వీస్ అనేది వీళ్ళకి మంచిగా రాకపోతే మాత్రం ఇంకా ఎక్కువ నెగిటివ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది ఓలా ఎలక్ట్రిక్కి. ఇది మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఓలా వాళ్ళు. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ వచ్చేసి ఎక్స్ షోరూమ్ ప్రైజెస్ రిలేటెడ్గా ఏంది అంటే వీళ్ళు జనరల్గా చెప్పారనమాట ఇంట్రడక్టరీ ప్రైజెస్ అనేసి, బట్ మరి ఇంత తొందరగా ఇంక్రీజ్ చేస్తారైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా Ola S1 Pro Gen 3 అయితే అనౌన్స్ చేశారు. అదేవిధంగా రోడ్స్టార్ ఎక్స్ కూడా అనౌన్స్ చేశారు, X, X plus. For example Ola Roadster X plus ఉంది, అందులో 4.5 కిలోమీటర్ ఇంట్రడక్టరీ ప్రైస్ వచ్చేసి 1,05,000 అయితే చెప్పారు. బట్ మేము ఒకసారి బుక్ చేసుకుందాం పోతే, అంటే మా బ్రదర్ కొనాలని చూద్దాం అనుకున్నాము, వెళ్ళి అడిగితే ప్రైజెస్ పెరిగినాయి. ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఇప్పుడు ప్రెసెంట్ 1,15,000 ఉంది. అదేవిధంగా ఇంకొన్ని రోజుల్లో ఇంకా 5,000 నుంచి 10,000 పెరుగుతుందని చెప్తున్నారు. సో ఈ విధంగా వీళ్ళు ఇంట్రడక్టరీ ప్రైజెస్ జస్ట్ ఒక పబ్లిసిటీ స్టంట్ లాగా తక్కువ అయితే చూపించారు, తర్వాత తొందరగానే పెంచేస్తున్నారు. ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇంతకుముందు లాగా భారీ భారీగా డిస్కౌంట్స్ అయితే ఇవ్వరంట ఓలా వాళ్ళు ఈ ఇయర్ నుంచి అని చెప్తున్నారు. సో చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. అదేవిధంగా Ola Roadster X plus 9.1 kilometre కూడా స్టార్టింగ్ ఇంట్రడక్టరీ ప్రైస్ వచ్చేసి 1,55,000 పెట్టారు. ఆ ప్రైస్లో బీస్ట్ అనమాట అది, దాన్ని కొట్టే బండి అయితే ఏ లేకుండా. బట్ ఏమంటే ఒక వన్ వీక్ తర్వాత వాళ్ళు ఏకంగా 30,000 పెంచేసి 1,85,000 రూపీస్ ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే పెట్టారు. బట్ ఎనీహౌ ఆ ప్రైస్లో కూడా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే చాలా బెటర్. ఎందుకంటే ఆ రేట్లో కూడా అంటే ఆన్ రోడ్ ప్రైస్ దగ్గర 2 లక్షల దాకా అయితే కూర్చుంటుంది. ఆ 2 లక్షల ప్రైస్ సెగ్మెంట్లో కూడా 9.1 కిలోమీటర్ బ్యాటరీ ఇచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్ కానీ బైక్ కానీ ఏదైతే లేదు. సో ఎవరైనా ప్రిఫర్ చేయాలనుకుంటే ఒక బెటర్ ఆప్షన్ అయితే అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఓలా ఎలక్ట్రిక్ రిలేటెడ్గా ఒక 4 అప్డేట్స్. సో ఈ అప్డేట్స్లో మీకు ఏది బాగా నచ్చిందో నచ్చలేదో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you.